అమ్మో పిచ్చి కావాలా?
ఈరోజు మనం అతి పవిత్రమైన తీగ గురించి తెలుసుకుందాం. ఇది దుసారపు తీగి, దీని పేరు బాగా చూడండి. ఈ తీగ వలన మనకి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇంతకు ముందుగా మనము వేడి శాతం తగ్గించడానికి ఒక కలబంద మొక్క గురించి చెప్పినాం. అదేవిధంగా వేడి తగ్గించడానికి ఈ దుసార తీగని కూడా ఏ విధంగా ఉపయోగిస్తామో ఒకసారి గమనించండి. ఇది కలబంద మొక్క కన్నా త్వరగా వేడిని తగ్గిస్తుంది ఇది. అది ఎలా అంటే మీకు డైరెక్ట్గా చేసి చూపిస్తాం.
చూడు పడిందా లేదా. ఈ ఆకుని మత్తు ఉంచుకోవాలి.
గట్టిగా గట్టిగా
ఈ ఆకుని ఈ మత్తు గిల్లుకోవాలి. ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకొని చెయ్యాలి. ఈ పనులు హుషారుగా చేయించుకోకూడదు, చిన్నగానే చేసుకోవాలి. మనం ఈ ఆకుని వేసుకొని ఏరా ఈ మొత్తం ఉండదని వేసుకొని చేసుకోవాలి. చేసుకొని దీన్ని కలపాలి. కలిపితే అది గట్టి గట్టిగా వస్తుంది. ఈ ఆకుని ఈ మొత్తం
ఈ దుసారాకును ఈ విధంగా దుసుకొని ఓపికగా ఒక నీటిలో పరిశుభ్రంగా నీటిలో వేసి బాగా కడిగేసి ఆ విధంగా బాగా గట్టిగా పిసికినామంటే ఒక ఐదు నిమిషాల దాకా పిసకాలి. పిసికి నీళ్ళు కూడా ఆ విధంగా కలర్ తిరుగుతాయి. బాగా చూడండి, ఇంకా బాగా పిసకాలి.
ముందు కొంచెం ఆకు.
ఈ విధంగా బాగా పిసికిన తర్వాత బాగా పిసికి దాంట్లో ఉండేది బాగా గట్టిగా పిసికి ఆ విధంగా ఆ వేస్ట్ని దూరంగా పారేస్తాం. చూడండి, వీటిని తొందరపాటు త్వరగా చేయలేం, ఓపికగా చేసుకోవాలి ఈ పనులన్నీ. అప్పుడే మనలో ఉండే వేడి శాతం పూర్తిగా నయం కావడం అనేది జరుగుతుంది.
ఆ విధంగా వేడి ఆ విధంగా బాగా పిసికి ఆ వేస్ట్నంతా దూరంగా పారేసిన తర్వాత ఆ పాత్రలో ఉండే నీళ్ళని చూడ, పాత్రలో నీళ్ళు ఏ విధంగా కలర్ తిరిగినాయో చూడండి. ఆ పాత్రతో సహా ఎత్తుకుని పోయి సూర్యరశ్మిలో బాగా వేడి ఎండలో బాగా పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత అది ఏ కలర్ తిరుగుతుందో మీరే చూడండి. ఇప్పుడు ఐదు ఐదు నిమిషాల తర్వాత ఆ పసురుని ఐదు నిమిషాలు ఎండలో పెట్టినాం. తర్వాత అది ఏ విధంగా అయిందో ఇప్పుడు మనం అందరూ చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత దాని పసురు ఏ విధంగా అయిందో ఒకసారి చూడండి. ఎంత గడ్డగట్టున్నదో చూడండి. ఆ పసురుని మనము చక్కెర వేసుకొని కూడా తినచ్చు. కొంతమంది చక్కెర లేకుండా కూడా తింటారు. ఈ విధంగా తినడం వలన, మనం నోటికి తీసుకోవడం వలన ఎంత వేడి శాతం తగిలిన్నా కూడా మనకి వేడి తగ్గిపోవడం అనేది ఒకే పూటకి జరగడం అనేది జరుగుతుంది. ఇది దుసారాకులోని శక్తి. వేడి శాతంను పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. దుసారాకు పసురు ఎంత గడ్డ కట్టిందో చూడు, ఐదు నిమిషాలు సూర్యరశ్మిలో పెట్టడం వలన.
ఆ గడ్డలని మనం ఒక స్పూన్తో కట్ చేసుకొని మనం నోటి తీసుకోవాలి. ఏదైనా ఒక పూట తీసుకున్నా కూడా మనకి వేడి శాతం పూర్తిగా నయం కావడం అనేది జరుగుతుంది. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.